రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయడంపై B.J.P. రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి హర్షం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుందని అన్నారు. DPR సకాలంలో రాకపోయినా ఈ అంశానికి కట్టుబడి అప్పట్లో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అమరావతి పరిసర ప్రాంతాల అభివృద్ధికి, ఔటర్ రింగ్ రోడ్డుకు ఇరవై వేల కోట్ల రూపాయలు మంజూరు చేసిందని పురందేశ్వరి గుర్తు చేశారు.
ఇవాళ ఏదైతే ఎన్నికల సందర్భంలో కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తెలియజేసిందో, అమరావతి నిర్మాణానికి అభివృద్ధికి సంపూర్ణ సహకారాన్ని అందిస్తాము అని చెప్పి చెప్పినటువంటి నేపథ్యంలో వరల్డ్ బ్యాంక్ మాధ్యమంగా పదిహేను వేల కోట్ల రూపాయలు, అదేవిధంగా హడ్కో మాధ్యమంగా పదకొండు వేల కోట్ల రూపాయలు అందించడానికి నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ ఏదైతే మేము పదిహేను వేల కోట్ల రూపాయలు సహకారం అందిస్తాము అని చెప్పి తెలియజేశారో, దాంట్లో వరల్డ్ బ్యాంక్ మరియు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వీరిరువురు సంయుక్తంగా పదమూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అందించగా, కేంద్ర ప్రభుత్వం తన వాటాగా పద్నాలుగు వందల కోట్ల రూపాయలు అందించడానికి సన్నద్ధమైనటువంటి విషయం. పదిహేను వేల కోట్లలో ఇరవై ఐదు శాతం ఏదైతే మొబిలైజేషన్ గ్రాంట్ గా ఇస్తాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం తెలియజేసిందో, ఇవాళ ఏప్రిల్ ఒకటవ తారీఖున ఆ డబ్బు, ఆ సహకారం ఏదైతే ఉందో నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి అందివ్వడం జరిగింది.